ఒక శిష్యుడు ఏమండి ప్రపంచంలో అనేక మంది ధన ఉన్నారు ఏ అందరికంటే గొప్ప ధనవంతుడు ఎవరు అని శిష్యుడు ప్రశ్న చేస్తాడు చూ అందరికంటే బీదవాడు ఎవరు ఈ రెండు ప్రశ్నలు శిష్యుడు అడుగుతాడండి చదు పోవా దరిద్రోహి ప్రపంచంలో హూఇస్ ది పూరెస్ట్ మ్యాన్ హూఇస్ ది పూరెస్ట్ మ్యాన్ మహా బీదవాడు ఎవరు అని ప్రశ్న అడిగితే శంకరుడు ఏం చెప్పారు తెలుసిన పోవా దరిద్రోహి విశాల తృష్ణ ఎక్కువ ఆశ గలవాడే రాజులకి ఎన్ని ఆశలు అండి కాబట్టి దే ఆర్ పూరెస్ట్ పీపుల్ ధనవంతుడు ఎవరండి ఏదో భగవంతుడు ఇచ్చింది చాలని చెప్పి ఈ హూ సాటిస్ఫాక్షన్ ఈజ్ రిచెస్ట్ మ్యాన్ ది తృప్తి కలిగిన వాడు ఏదో భగవంతుడు ఇచ్చింది అని చెప్పి ఏదో నూరు రూపాయలు రెండు వందలు దాంతో కుటుంబం చక్కగా గడుపుని ఏదో అని చెప్పి సాటిస్ఫాక్షన్ కలిగిన వాడే ది రిచెస్ట్ మ్యాన్ అంటారు దరిద్రోహి తృష్ణ శ్రీమాంస్య కోయస్య సమస్త తోష తోశ అంటే తృప్తి సాటిస్ఫాక్ ఏదో భగవంతులు ఇచ్చిన చాలని ఎవరైనా కనుక అనుకుంటే వాడు పేదవాడైనా కూడా